Hi friends, good morning to all. ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం బాగున్నాను. హెల్త్ కూడా కొంచెం బాగుంది. మీరు కూడా బాగుండాలని నేను ఆశిస్తున్నాను. మార్నింగే పొలంకి వచ్చామన్నమాట. చూడండి మంచు ఎట్లుందో అసలు, అట్లుంది చూడండి. ఇట్లా ఉంటే ఇంకా హెల్త్ ఎందుకు పాడు కాదు చెప్పండి. ఇంకా ఈరోజు నేను చాలా లేట్ అయ్యి వచ్చాను. సరే పోదాం పొలంకి. ఫైనల్గా పొలంకి అయితే వచ్చేసాను. ఆల్రెడీ మా పొలం చాలాసార్లు చూసింటారు, మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి. ఇంత మంచుకి కష్టపడి వచ్చి మొగ్గలు మాత్రం చాలా సన్నగా ఉన్నాయి. కాకడ కోసేలోపే అక్కడ పూలు ఏమంత కేజీలు కేజీలు అయితే వెళ్ళట్లా, కానీ మొగ్గ మాత్రం చాలా సన్నగా ఉందండి, చూడొచ్చు. యాక్చువల్లీ ఇది ఈ రోజు మొగ్గ అనమాట. ఇది పచ్చి మొగ్గ, ఇది పచ్చి మొగ్గ, ఇది ఈ రోజు మొగ్గ. ఇట్లా ఒక 20 డేస్ కానీ లేకపోతే ఒక 25 డేస్ కానీ ఉంటే ఇవి పీకేయాలని డిసైడ్ అయినాను నేనైతే. కాకర చెట్లు, ఈ కాకర చెట్లు పీకేసి దీంట్లో ఏదో ఒకటి వెయ్యాలి అని అయితే డిసైడ్ అయిపోయాను స్ట్రాంగ్గా. చూడొచ్చు. ఇది మాత్రము జామ చెట్టు. ఇది మేమైతే నాటలేదు. ఇది ఎట్లా మామూలుగా గింజ పడి మొలకెత్తిందో తెలీదు, కానీ దీన్ని మాత్రం ఇక భద్రంగా కాపాడుకుంటూ వస్తున్నాం. అంటే ఇది మామూలు జామకాయ కాదు, మామూలుగా ఇది లావుగా ఉంటుంది అనమాట కాయ, అందులో ఎర్రగా ఉంటుంది, దాంట్లో ఉన్న గుజ్జు మొత్తం ఎర్రగా ఉంటుంది. అట్లాంటి చెట్టు అనమాట ఇది. సో అందుకే దీన్ని పెట్టుకున్నాము పొలంలో. ఇదండి మా పొలము. మంచు చూడండి అసలు ఎట్లుందో, మంచు చూడండి. ఇట్లాంటి క్లైమేట్లోకి వస్తే మళ్ళా ఖచ్చితంగా హెల్త్ పాడైపోయిద్ది. అందుకే ఇప్పుడు మాస్క్ కూడా నేను తీయలేదన్నమాట. సో చూద్దాం, దీనికి మళ్ళీ ఒక 2 డేస్ ఉంటే వాటర్ పెట్టాలి పొలానికి మళ్ళా. మా డాడీ ఇంకా రాలేదు, మా డాడీ వస్తే మనం కోసిన పూలు ఒక కవర్లో వేసి ఈ కాటకి తగిలించి మనం చూసుకొని మార్కెట్లో వేస్తాం అన్నమాట.
దాని ప్లేస్ అదే అన్నమాట ఇక్కడ. సో చూడొచ్చు ఎట్లుందో అసలు క్లైమేట్. అసలు నాకైతే ఫుల్ కోల్డ్ కూడా ఉంది. ఇంతకీ మేము ఏం చేస్తాము అనేది అయితే చెప్పలేదు కదా. నేను షార్ట్ ఫిలిమ్స్ తీస్తాను, ఆల్రెడీ తెలిసిందే అందరికీ. నేను ఫిలిమ్స్ తీస్తాను, ఇంకా కొన్ని ఫిలిమ్స్కి డైరెక్షన్ చేయడానికి పోతాను. మోజ్లో ఫుల్ ఫేము. నాకు ఏదో ఒక వర్క్ ఉండాలి, ఎనీ టైం ఏదో ఒక వర్క్ ఉండాలా. ఆల్రెడీ 2 years job చేశాను, నచ్చలేదు, జాబ్ కూడా నచ్చలేదన్నమాట. సో అందుకని ఓన్గా ఫ్లవర్స్ ఫార్మింగ్ బిజినెస్ పెట్టుకున్నాం అనమాట. సో ఇదే బెటర్ నాకు తెలిసి, చాలా మటుకు ఇదే బెటర్. కష్టపడినంత కష్టపడినా కూడా మనము ఈవినింగ్ ఇంటికి వచ్చి హ్యాపీగా ఇంట్లో వండింది తిని పడుకోవచ్చు అనమాట, ఎలాంటి టార్చర్ లేకుండా. సో చూద్దాం ఇన్ ఫ్యూచర్లో మంచి శాలరీ, మంచి జాబ్ కానీ వస్తే ఖచ్చితంగా వెళ్తాను. సో ఆ జాబ్ చేసుకున్న తర్వాత మనం మళ్ళా ఈ ఫిలిం ఫీల్డ్లోకి వచ్చేద్దాం అనమాట. సో ప్రస్తుతానికైతే కొన్ని ఫిలిమ్స్ ఆఫర్లో ఉన్నాయి, చేద్దాము. అది చేసుకుంటానే బిజినెస్ కూడా కంటిన్యూ చేద్దామని నేనైతే డిసైడ్ అయిపోయాను. సో నేను ఇట్లానే వీడియో తీసుకుంటూ ఉంటే నాకు పూలు <laughs> కోయడానికి పాసిబుల్ అవ్వదన్నమాట. సో ఈ పూలు కోసుకొని పోయిన తర్వాత ఇంటికాడ వీడియో స్టార్ట్ చేసుకొని అప్పుడు చెప్తాను. ఓకే, పొలం కాడ నుంచి వచ్చిన తర్వాత కొంచెం ఫుల్ బిజీ వర్క్లో నేను మళ్ళా వీడియో స్టార్ట్ చేయలేకపోయినా అనమాట. సో ఇప్పుడు ఎండ్ ఆఫ్ ఇద్దామని చెప్పేసి నేను వచ్చాను మళ్ళీ మేము ముందుకి. చాలా అంటే చాలా వర్క్ ఉండింది నాకు ఈరోజు ఇంట్లో. సరే, మనము వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఫ్రీగా మాట్లాడుకుందాం అనమాట. కొంచెం బిజీగా ఉన్నాను నేను. సరే అయితే బాయ్ అండి. కైకు.